క్విట్ టమోటో నినాదం ఇస్తే పోలా అంటున్నారు మహిళలు. ప్రత్యామ్నాయం ఉందంటున్నారు. అవి నట్టింట్లో సందడి చేస్తున్నాయి. వాటి గురించి చూద్దాం. Welcome to Deeksha Media. నేను మీ శాంతి. నిజమే, టమోటో ధరలు కొండెక్కాయి. కాదు కాదు, హిమాలయాలు మీదెక్కి కూర్చున్నాయి. కొనలేం, తినలేం. అలా అని ఆ పుల్ల పుల్లని రుచిని మర్చిపోలేం. మాయాబజార్ సినిమాలో ఘటోత్కచుడు నకిలీ శశిరేఖను సృష్టించినట్లు మనం కూడా టక్కరి టమోటోను కనిపెట్టాలి. ధరలు ఆకాశాన్ని తాకుతున్న వేళ టమోటాలకు బదులు వంటల్లో వీటిని ట్రై చేయండి అంటున్నారు. తాజాగా టమోటోను బహిష్కరించి చోటా మోటా నేతల్లాంటి దినుసుల్ని కిచెన్ క్యాబినెట్లో చేర్చుకుంటే సరిపోతుందంటున్నారు మహిళా మణులు. చింతపులుసు ఏం పర్వాలేదు, టమోటోకు బదులుగా చింతపులుసుతో చారు పెట్టుకోవచ్చు. రుచికి తాజా తాజా కొత్తిమీర కుమ్మరిస్తే సరంటున్నారు. ఉసిరి ఆరోగ్యసిరి. మిగతా రోజుల్లో ఎటూ నిర్లక్ష్యం చేస్తాం. ఇప్పుడైనా ఉసిరి ప్రాధాన్యాన్ని అర్థం చేసుకోవాల్సిందే. ఉసిరికాయలు దంచి పప్పులో వేసుకుంటే టమోటోను మరిపించే పులుపు ఖాయం. మీరు ఒకసారి ట్రై చేయండి. పెరుగు కూరల్లో టమోటోకి బదులు కాస్త పుల్లటి పెరుగు జోడిస్తే సరిపోతుంది. బిర్యానీతో పాటు రాజ్మా, చోలే వంటి వంటకాలకు ఈ ఫార్ములా పనిచేస్తుందని పేర్కొంటున్నారు. మామిడికాయ చారు, పప్పు ఎందులో అయినా వేసుకోవచ్చు. పులుపు గ్యారంటీ, రుచికి తిరుగులేదు. టమోటో అవసరమే లేదంటున్నారు. అయినా ఇంటిల్లిపాది టమాటా టమాటాని కలవరిస్తుంటే పళ్ళెం చివర్లో టమోటో నిల్వ పచ్చడి వడ్డించండి అంటూ నెటిజన్లు సందడి చేస్తున్నారు. అలాగే చికెన్ రేట్లు తగ్గడంతో కూరగాయల కన్నా చికెన్ రైస్ చౌకగా దొరుకుతుందని పలువురు వాపోతున్నారు. కూరగాయలు ఇంట్లో వండే స్తోమత లేక హోటళ్లపై ఆధారపడుతున్నారు మరికొందరు. పెరిగిన టమోటో ధరలను ఓ యువకుడు తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. తన షాపులో స్మార్ట్ ఫోన్ కొంటే 2 కిలోల టమాటాలు బహుమతిగా ఇస్తానని ఆకర్షణీయమైన ఆఫర్ ప్రకటించాడు. ఇది నచ్చిన కస్టమర్లు ఆ దుకాణానికి క్యూ కడుతున్నారు. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న టమోటాలను బహుమతి కింద ఇచ్చి లాభాలు గడిస్తున్నాడు ఆ యువకుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.